నీళ్లతో కడిగితే ఐదు వేలు ఫైన్. వాటర్తో వాహనాలు కడగొద్దు. బెంగళూరులో మంచినీళ్లకు తల్లడిల్లుతున్న జనం. రోడ్డు నిర్మాణంలో నీరు వాడిన పదివేల రూపాయలు ఫైన్.
వాటర్ ఫౌండేషన్
వాటర్ ఫౌంటేషన్లకు బంద్ తెలియాలని ఆదేశం. మాల్స్, సినిమా హాల్స్ తాగేందుకు కాకుండా దేనికి నీళ్లు వాడొద్దని ఆదేశాలు. సేమ్ పరిస్థితి తెలంగాణలో కూడా వస్తుంది.
అంటే అక్కడ కాంగ్రెస్ ఉంది కాబట్టి అట్టుంది, ఇక్కడ కాంగ్రెస్ ఇట్టుంది. అటు పైన మహారాష్ట్ర ప్రాబ్లం లేదు, మన కింద ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా వాటర్ ప్రాబ్లం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం లేదు. ఇగో ఎక్కడెక్కడైతే ఇవి ఉన్నాయో అక్కడ ఇవి లేవు,
ఇవంటే ఇంకోటి అనుకునేరు మంచినీళ్ళు అవి ఫుల్ ఉంటాయి.
నీళ్ళు మంచినీళ్ళు లేవు. అంటే అవి ఉంటాయి అవి ఉంటాయి. ఇక్కడ దరిద్రం ఏంటంటే నీళ్ళు నీళ్ళతోటి వాహనాలు కడిగినా ఎంత ఐదు వేల ఐదు వేల రూపాయలు ఫైన్.
సో ఈ ఐదు వేల పైన
రోడ్డు నిర్మాణాలకు ఇంకా
వాటర్ ఫౌండేషన్ బంద్ చేయాలి. అంటే ఇట్లా కొడుతుంటే చూసిన నీళ్ళు అవన్నీ బంద్ చేయాలి. అంటే మన ఇంట్లో వాటర్ అంత అంత తీవ్రత ఉందో అర్థం చేసుకోవాలి ఇక్కడ. అంటే అంత ఫైన్ వేసే కాడికి వచ్చింది అంటే నీటి కొరత ఎంత ఇబ్బందిగా ఉందో. బండ్లు ఆఖరి మన బండ్లు తుడుచుకుని నీళ్లు పెట్టాలన్నా ఐదు వేలు కట్టాల్సిందే. ఇంకా ఇక్కడ గమ్మత్ ఏంటంటే మాల్స్ సినిమా హాల్లో తాగేందుకు తప్ప టాయిలెట్స్ పోయినా వాటర్ పోవడానికి వీలు లేదన్నట్టుగా ఆదేశాలు ఇచ్చినారు.
మరి ఎట్లా ఎడవేయాలి
ఇక అంత మనిషి మనిషి పోసు పోవడానికి లేదు. ఇక అందరు పోసినాక పొద్దుగా ఒకసారి కడగడం తప్ప వేరే ఉండదు అక్కడ. అంత దారుణంగా ఉంది
బాబు? అంటే ఇట్లా ఇది చూస్తుంటే కొద్ది రోజులు అయితే తెలంగాణ కూడా ఈ పరిస్థితి వస్తట్టే ఉంది.
మొత్తం. ఇప్పుడు ఈసారి మనం గతంలో మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి, ఎందుకు అంటే సందర్భం వచ్చింది కాబట్టి. ఇప్పుడే కొరత ఉంది, రేపు మేడిగడ్డని వీళ్ళు రిపేర్ చేయకపోతే వచ్చే ఏడాది ఇంతకన్నా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి, ఇంతకన్నా అధ్వానమైన పరిస్థితులు కూడా మన రాష్ట్రంలో ఉంటాయి. అవి మన కళ్ళ కనపడుతుంది. హెచ్చరికలు అంటారు కదా, ఏం చేసి ముందుగా కొన్ని హెచ్చరికలు ఇస్తుంది ప్రకృతి. ఈ రకమైన ప్రకృతి పక్క చూపిస్తుంది, ఓ ఇట్లా సమస్యలు వస్తాయని నాయన ఇప్పటికైనా మీరు మేల్కోండి, మేల్కోకపోతే మీరు రేపు ఆగంగా కదా అని చెప్పేసి ప్రకృతి మనకు సంకేతాలు ఇస్తుంది. కానీ ప్రభుత్వం మాత్రం వేరే సంకేతాల్లో ఉంది, అంతకుమించి ఏం లేదు.
కర్ణాటకలో నీటి కష్టాలు తీవ్ర స్థాయికి చేరాయి. రాజధాని బెంగళూరులో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. దీంతో ఇప్పటికే నీటి వినియోగ నీటి వినియోగంపై ప్రజలకు ప్రభుత్వం ఆకాంక్షలు పెట్టింది. గృహ అవసరాలలో నీటి వినియోగాన్ని తగ్గించేలా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పింది. భోజనం చేసిన ప్లేట్లు కడుక్కోనే పని లేకుండా పేపర్ ప్లేట్లు వాడాలని సూచించింది. నీటి నీటి లభ్యత మరింత దిగజారడంతో ఇప్పుడు మరింత కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. నీటికి నీటిని వృధా చేస్తే ఐదు వేలు ఫైన్ వేస్తామని. అబ్బా అబ్బా అబ్బా.
బెంగళూరు బెంగళూరు ప్రభుత్వం తెలిపింది,
సో ఆఖరికి అంటే అన్నం తింటే గిన్నె కడగాల్సి వస్తుందని కూడా పేపర్ ప్లేట్లు వాడాలని చెప్పేసి ఇక్కడ
ప్రభుత్వం అక్కడ ఆదేశించింది.
ప్రభుత్వం ఆదేశించింది. ఒకవేళ అట్లా నీటిని వృధా చేస్తే ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తారంట. తినే కంచం కూడా కడుక్కునే పరిస్థితి లేకుండా పోయింది. రేపు మన మన పరిస్థితి కూడా, మన తెలంగాణలో కూడా అదే పరిస్థితి వస్తట్టుంది వస్తట్టుంది అది ఆల్రెడీ ఆల్మోస్ట్ కదా కనపడుతుంది. ఆ పరిస్థితి రాకుండా మనం కొంచెం జాగ్రత్త పడాలి. ఇప్పుడు లింగస్వామి గారు చెప్పినట్టు మేడిగడ్డ మీద ఖచ్చితంగా కుట్ర జరిగింది అనుకో, మన పని సున్నే. నిజంగా కూడా చెప్పాలంటే ఈ పరిస్థితి ఖచ్చితంగా తెలంగాణలో వస్తుంది అది కనుక జరిగితే.